Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశంగా మీకా గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నిన్నటి దినమున యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్న అనుభవంలో ఉన్నామని, ఆయన నామము ఉత్తమమైనదని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించాం. నేటి ఉదయకాలం మందు కూడా ఉత్తమము అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు సెలవిస్తున్న మాట, మనుష్యుడా, ఆ మాట మనకే సంబోధిస్తున్నారు. ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. మనం ఎంత ధన్యులము! ఏది ఉత్తమమో ఏది ఉత్తమం కాదో, ఏది మంచిదో ఏది మంచిది కాదో, ఏది చెడో ఏది చెడు కాదో, ఏది కీడో ఏది కీడు కాదో, ఏది మేలో ఏది మేలు కాదో దేవుడు మనకి తెలియపరిచే జ్ఞానమైన స్థితిలో మనల్ని ఉంచాడు. ఒకవేళ అలాంటి జ్ఞానం లేకపోతే ఏది ఉత్తమమో ఏది మంచో మనకు తెలియదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఉదయకాలం ముందు వాక్యం వింటున్నాం మనం కూడా. న్యాయం ఏదో ఆ న్యాయపరంగా నడుచుకునే జ్ఞానాన్ని మనకిచ్చాడు. అందుకు మనం దేవుని స్తుతించాలి. కనికరమును ప్రేమించుటయను జ్ఞానాన్ని దేవుడు మనకిచ్చాడు. దీన మనస్సు కలిగి ఉండే ఆ స్వభావాన్ని దేవుడు మనకు దయచేశాడు. ఆయన ఎదుట మనము దీన మనస్సులుగా జీవించే కృపను ఆయన మనకు దయచేశాడు. ఇట్టి కారణాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. 8వ కీర్తన మరొక మాటను కూడా సహాయకరంగా మనం చదువుకుంటే 8వ కీర్తనలో